ఇప్పుడు friendship-day రోజు ఫోన్ చేస్తే ఎవ్వడు ఫోన్ లిఫ్ట్ చేయవా, ఎవ్వడు వత్తలేడు.
రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అప్పుడు ఏముండే మామ, నువ్వు అంటే మందు చిందు, వాడి ఫోన్ చేస్తే వీడి ఫోన్ చేస్తే వాడు సాత్వికాడు అయితే మామ మీ మామ అంటే వాడు ఉరుకు వచ్చేది మందు పట్టుకొని. కానీ వాడు ఇప్పుడు లేకవే. సాత్వికాడు ఏమని అంటే, అరే ఒకసారి మీకు ఎప్పుడు మందు కావాలని నాకు ఒక్కసారి తలుచుకొని రానన్నారా. సరే తలుచుకుందాం అవన్నీ మరి.
ఒకసారి తలుసుకో మామ.
రే సాత్వికు!
Happy friendship-day.
మామా
అన్నొచ్చిండు.
అండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. అండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు.
Excuse me, what is that?
మామ మరి మందు బాటలు తెచ్చినా కానీ మరి వాటర్ బాటిల్ లేదురా.
చేస్తున్నాడు చైల్డ్ ఆర్టిస్టా?
మందు ఉన్నది, వాటర్ ఉన్నది, స్టఫ్ ఎట్లారా?
తప్ప అది ఎవడైనా
వచ్చేసాడు రాడు.
తలుసుకోగానే మందు ఒకటి తెచ్చిండు, వాటర్ బాటిల్ ఒకటి తెచ్చిండు, స్టఫ్ ఒకటి తెచ్చిండు, గ్లాసులు ఇవ్వు కదరా మామ.
తెలుసుకోగా మనం కూడా ఒక్కడిని తలుచుకుంటే అవి కూడా వస్తాయి మామ.
అరే నేను తలుచుకున్నా.
మామ వీడేంది మామ, గ్లాసులు అనుకుంటే బుక్ పట్టుకొని వస్తాడు వీడు. గ్లాసులు మామ, ఏం తలుచుకున్నారు మామ?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మోసమే.
ఏంది మామ, గ్లాసులు తెస్తాం అనుకుంటే నువ్వేమో బుక్ పట్టుకుని వస్తాయి మామ. ఏంది?
మీ ఫ్రెండ్షిప్ ఫుల్ కాదు.